Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? కొంతమంది మెయిల్ చేసి అక్క నిన్న మూవీలో ఫ్రంట్ రో దొరికిందన్నారు కదా, మెడ బాగా పట్టేసింది అన్నారు కదా, బాగానే ఉన్నారా, ఈ రోజైనా వీడియో పోస్ట్ చేస్తారా అని చెప్పేసి మెయిల్ చేశారనమాట. ఇంకొంతమంది అయితే అక్క సేమ్ థియేటర్లో మాకు థర్డ్ రో ఫోర్త్ రో అట్లా దొరికినాయి అక్క, మాకే ఘోరంగా నొప్పి ఉండే వెళ్ళిన టూ డేస్ వరకు, కానీ మీకు ఎట్లా ఉందో అని చెప్పేసి కొంతమంది మెయిల్ చేశారనమాట. నాకు కూడా ఘోరంగా అంటే ఘోరంగా నొప్పి ఉందండి. నైట్ అంతా ఓలిని కొట్టుకొని పడుకున్నాను. మరి రెస్ట్ తీసుకోవచ్చు కదా అక్క, ఇప్పుడు ఎందుకు చదువుతున్నారు అని చెప్పేసి మీరు అడుగుతారు. చెప్పాలి నేను. అయితే లాస్ట్ వీక్లోనే నేను మెన్షన్ చేశాను కదండి, లాస్ట్ వీక్ ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను కదా, దాని తర్వాత నేను అసలు వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ చేయలేదు కదా. అయితే నేను అప్పుడే అనుకున్నాను ఈ వీకెండ్ కల్లా కంప్లీట్ చేసేసి నెక్స్ట్ మండే నుంచి నేను వేరే పేపర్ స్టార్ట్ చేస్తాను అని కూడా చెప్పాను. కానీ నేను కంప్లీట్ చేయలేకపోయానండి. ఒకప్పుడు నేను ఏదైనా టార్గెట్ ఫిక్స్ చేసుకొని కంప్లీట్ చేయలేకపోతే చాలా అంటే చాలా డిమోటివేట్ అయ్యేదాన్ని, డిప్రెషన్లోకి వెళ్ళేదాన్ని. నేను కనీసం చిన్న చిన్న అంటే చిన్న చిన్న టార్గెట్స్ని నేను రీచ్ అవ్వకపోతే ఇంత పెద్ద పెద్ద ఎగ్జామ్స్ని నేను ఎలా ఫేస్ చేయగలను అని చెప్పేసి అనుకునేదాన్ని. కంప్లీట్గా మారిపోయాను నేను. అసలు ఇంత చేంజ్ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నా గ్రూప్ వన్ ప్రిపరేషన్ అనే చెప్పొచ్చు. అయితే చాలామంది మేనిఫెస్టేషన్ గురించి అడుగుతున్నారండి, అసలు మీరు ఎలా చేశారు ఏంటి అని చెప్పేసి. చాలామంది కమెంట్స్లోనైతే మీ వీడియో మొత్తం చూసాము కానీ మీరు అసలు ఎలా చేయాలో చెప్పలేదు అని చెప్పేసి కూడా అంటున్నారు. చెప్తానండి, కుదిరితే ఈరోజు నేను చదవాలనుకున్న పోర్షన్ కంప్లీట్ అయిన తర్వాత వీడియో అయితే చేస్తాను. దానికంటే ముందు ఫస్ట్ మీకు అర్థం కావాలి what is manifestation, అసలు మేనిఫెస్టేషన్ అన్న వర్డ్ ఎందుకు వచ్చింది, హనుమాన్ చాలీసాతోటి ఎందుకు కలిపి చెప్తున్నారు అసలు ఈ వర్డ్ అని చెప్పేసి కూడా ఫస్ట్ నేను ఆ వీడియో అయితే చేసిన తర్వాత తర్వాత అసలు ఎట్లా చదవాలి ఏంటి అనేటువంటిది నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తానండి. నేను చెప్పాను కదా థర్డ్ చాప్టర్ అయితే థర్డ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి నాకు తెలంగాణ మూమెంట్. ఇంకా టూ సెక్షన్స్ ఉన్నాయి కదా, నాకు తెలిసి ఇంకా నేను చాలా తక్కువ టైం అయితే పెట్టుకోదలుచుకోలేదు. ఒకవేళ నేను వన్ వీక్లో కంప్లీట్ చేయగలిగినా సరే ఒక బఫర్ టైం అయితే పెట్టుకుంటాను, టూ వీక్స్ అని పెట్టుకుంటాను. అంతకంటే ముందు కంప్లీట్ అయిందనుకోండి హ్యాపీయే, ఒకవేళ డిలే అయిందనుకోండి కొంచెం మరీ పాజిటివ్ నేచర్ అనేటువంటిది నాకు బాగానే వచ్చింది ఈ ప్రిపరేషన్ మొత్తంలో. కాకపోతే కొంచెం ఎక్కడో చిన్న వెల్తిలా అనిపిస్తుంది అనమాట. సో నేనేంటిదంటే ఇంకా చూద్దాం, ఈ వన్ వీక్ మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకున్నాను అనమాట. మన ప్రిపరేషన్లో ఇది మనందరి లైఫ్లో ఇలానే ఉంటుంది. మనం ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుంటాము, ఈ వీక్లో మనం ఈ సబ్జెక్ట్ చదువుదామని అనుకుంటాము. అట్లీస్ట్ సబ్జెక్ట్ కంప్లీట్ చేయకపోయినా అట్లీస్ట్ ఒక టెన్ చాప్టర్స్ ఒక ట్వంటీ చాప్టర్స్ ఉన్నాయనుకోండి, హాఫ్ ఆఫ్ the syllabus నేను ఒక వన్ వీక్లో కంప్లీట్ చేయాలని అనుకుంటాము, కానీ కంప్లీట్ చేయలేము. యాక్చువల్లీ ఏమైందంటే గురువారం రోజు మా పిల్లలకి హాలిడే ఇచ్చారు. నెక్స్ట్ ఫ్రైడే రోజు పంద్రా ఆగస్ట్, సాటర్డే సండే నేను చదవలేను ఎక్కువ. సో ఈ కంప్లీట్ ఫోర్ డేస్ అనేటువంటిది నేను పుస్తకం ముట్టలేదు. నేను లాస్ట్ వీడియో ఎప్పుడైతే లాంగ్ వీడియో పోస్ట్ చేశానో ఆ రోజు నాది థర్డ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది. మీరు అనుకోవచ్చు ఒకటే రోజులో కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి. నేను ఏదైనా సరే సబ్జెక్ట్ని చదివేటప్పుడు ఎంజాయ్ చేస్తానండి, అందులో లీనమైపోతాను. సో ఎవరైతే సబ్జెక్ట్ని బాగా ఎంజాయ్ చేస్తూ చదువుతారో వాళ్ళకు ఆ చదువుతున్నంతసేపు టైంని వాళ్ళు గుర్తు తెచ్చుకోరు అండ్ విసుగులా ఫీల్ అవ్వరు అనమాట. అబ్బా బోరింగ్ అని చెప్పేసి ఫీల్ అవ్వరు. అప్పుడప్పుడు బోరింగ్ అనేటువంటిది వస్తుంది, కానీ నేనేంటిదంటే ఒకవేళ బోరింగ్ అనిపించినా సరే ఇప్పుడు ఒక సెక్షన్ పట్టుకున్నా కాబట్టి సెక్షన్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అయితే నేను అనుకున్నాను అనమాట. సో అలా నేను థర్డ్ సెక్షన్ అయితే కంప్లీట్ చేశాను. సో ఇప్పుడు నేను ఫస్ట్ సెక్షన్ అయితే చదువుతున్నాను అనమాట. ఈ ఫస్ట్ సెక్షన్ ఎంతవరకు కంప్లీట్ చేస్తానో కూడా నాకు తెలియదు.
సో అంటే ఈ వీడియో షూట్ చేసే ఈ టైంలోనే నాకు ఒక వన్ వన్ చాప్టర్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడాలి, సెకండ్ చాప్టర్లో కూడా వెళ్ళిపోయాను నేను. ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేదానికంటే ముందే సెకండ్ చాప్టర్ కూడా నేను హాఫ్ ఆఫ్ the complete చేశాను. ఎందుకంటే మనకి ఎప్పుడైతే రెడీమేడ్ మెటీరియల్ అనేటువంటిది మనం తీసుకోగలుగుతామో, అంటే తీసుకోవడం అంటే నేను బయట నుంచి ఏం తెచ్చుకోలేదండి. ఈవెన్ దో బయట నుంచి తెచ్చుకున్నాయి ఉన్నప్పటికీ కూడా నేను చదివేది నా హ్యాండ్ రిటర్న్ నోట్సే. మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, నా మెయిన్స్ కానీ నా ప్రిలిమ్స్ కానీ కంప్లీట్గా నా హ్యాండ్ రిటర్న్ నోట్సే నైంటీ పర్సెంటేజ్ ఉంటుంది. ఆ మిగతా టెన్ పర్సెంటేజ్ ఏంటి అనేటువంటిది కూడా చాలామంది అడుగుతారు. నేను కమింగ్ వీడియోస్లో చెప్తానండి. ముఖ్యంగా ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మెయిన్స్కి సంబంధించిన బుక్స్ ఏమి తీసుకున్నాను అని అని చెప్తాను అని చెప్పేసి చెప్పాను కదా. సో ఖచ్చితంగా వీడియోస్ కూడా షేర్ చేస్తానండి. నేను అసలు ఏం బుక్స్ తీసుకున్నాను అంటే ఏ సెక్షన్కి దేని మీద రిలే అయ్యాను అనేటువంటిది కూడా నేను మనకు పేపర్లో త్రీ సెక్షన్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క సెక్షన్కి అంటే ఇప్పుడు ఒక సెక్షన్కి కంప్లీట్గా ఒకటే బుక్ అట్లా లేదనమాట. నాకు కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి కొన్ని పేపర్స్లో. సో అవైతే నేను షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇంకొక కొంతమంది ఏమడుగుతున్నారంటే లైవ్లోకి రావట్లేరు అక్క ఈ మధ్యకాలంలో, మీరు ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళకే లైవ్లో వెళ్ళి మీరు అంటే క్లాసెస్ కానీ మీరు మొన్న క్విజ్ కూడా కండక్ట్ చేశారు, మేమేం చేసాం అక్క చెప్పండి అని చెప్పేసి, అంటే ఒకసారి లైవ్లోకి ఎప్పుడు వస్తారో డేట్ అట్లా చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. మీతో డైరెక్ట్గా అట్లా మాట్లాడాలి, మీరు మాతో మాట్లాడేది మేము వినాలి డైరెక్ట్గా అని చెప్పేసి అంటున్నారు అనమాట. యాక్చువల్లీ నెక్స్ట్ మంత్ నా బర్త్డే ఉంది, టీచర్స్ డే కంటే ముందు వన్ డే బిఫోర్ అనమాట. మీ అందరికీ తెలుసు గత త్రీ ఇయర్స్ నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ నా బర్త్డేని అంటే ఒక ఆ బర్త్డేలో ఆ రోజులో నేను ఒక టెన్ మినిట్స్ అయినా లైవ్లోకి వస్తాను. చాలామంది మీకు డైరెక్ట్గా విష్ చేయాలి విష్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనమాట. సో వాళ్ళు ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ చూడకపోయినప్పటికీ కూడా నాకు బర్త్డే రోజు వచ్చి మరి మెయిల్ చేస్తారు అండ్ డేట్ గుర్తుపెట్టుకొని నాకు లైవ్లోకి వచ్చి మరీ విష్ చేస్తారనమాట. నాకు ఆ విషయం చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. ఎప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ ట్వంటీ టూలో మన ఛానల్కి కనీసం థౌజండ్ మెంబర్స్ కూడా లేరనమాట. అప్పుడు ఆ టైంలోనే చాలామంది అట్లా మెయిల్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఒకరోజు చెప్పాను అనమాట నా బర్త్డే నెక్స్ట్ ఇట్లా నెక్స్ట్ వీక్ వస్తుంది అని చెప్పేసి అన్నప్పుడు చాలామంది ట్వెల్వ్కి కూడా మెసేజ్ చేశారనమాట, మెయిల్ చేశారు. సో అది నాకు బాగా గుర్తు. సో అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ మంత్ లైవ్లోకి వస్తాను, కుదిరితే ఈ వీక్లో వస్తానండి. నాకు అట్లా ఏమి డిఫరెన్షియేషన్ అనేటువంటిది ఏమీ లేదు, నాకు అందరూ సమానమే, మీ అందరూ సమానమే. నాకు I love my YouTube family అని కొన్ని వందల సార్లు చెప్పుంటాను, వేల సార్లు కూడా చెప్పుంటాను. సో నాకు మీరందరూ ఒకటే. ఇంకా కొంతమంది అయితే మెయిల్స్కి రిప్లై ఇవ్వట్లేరు అని చెప్పేసి అక్క మీతో మాట్లాడం మేము అని చెప్పేసి కూడా అంటున్నారు. ఒక్కసారి అర్థం చేసుకోండి, నేను ఆ మెయిల్ ఇన్బాక్స్ అని చూపించలేను. చాలా చాలా మెయిల్స్ వచ్చాయండి నాకు. చాలామంది కమెంట్ చేయలేరు అనమాట. కొంతమంది వాళ్ళ నేమ్ బయటికి రావద్దు అని చెప్పేసి అనుకుంటారు. అట్లా అట్లాంటి వాళ్ళే స్పెషల్గా మెయిల్ చేస్తారనమాట. అండ్ మొన్న ఏపీలో కూడా డిఎస్సి రిజల్ట్స్ వచ్చాయి కదండి. నాకు పర్టికులర్గా ఏ ఎగ్జామ్ ఏంటి అనేటువంటి కూడా తెలియదు. చాలామంది కమెంట్ సెక్షన్లో కూడా షేర్ చేసుకున్నారు, అక్క మాకు డిస్టిక్లో సెకండ్ ర్యాంక్ అని చెప్పేసి, కొంతమంది అయితే టూ డిజిట్ ర్యాంక్ వచ్చింది, వన్ డిజిట్ ర్యాంక్ వచ్చింది అని కూడా మెయిల్ చేశారండి. చాలా హ్యాపీ అనిపించింది. సో నేను వాళ్ళని కొంతమందిని అడిగాను కూడా, మా ఛానల్లో అంటే మన ఛానల్లో అంటే మన తెలంగాణ స్టేట్ వాళ్ళకి కూడా మీరు అసలు ఎట్లా చదువుతున్నారు ఏంటి అనేటువంటిది కొంచెం ఇంటర్వ్యూ ఒకవేళ కండక్ట్ చేయగలిగితే మీరు మీ ఇన్పుట్స్ మాకు ఇవ్వండి అని కూడా చెప్పానండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ ఛానల్కి వచ్చి మేము చెప్పడం అంటే అదొక గ్రేట్ థింగ్ అని చెప్పేసి కూడా అన్నారనమాట. మీరు గ్రేట్ అనొద్దండి, నేనే గ్రేట్. ఎందుకంటే ఇట్లాంటి పీపుల్ నా ఛానల్ వాచ్ చేస్తున్నందుకు I'm really grateful and I'm really thankful. అంటే ఇంకా కొంతమంది ఏమడుగుతున్నారంటే సపరేట్గా యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళని, గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళని టెలిగ్రామ్ ఛానల్స్ అట్లా క్రియేట్ చేసి టెలిగ్రామ్లోనే ఇట్లా ఏమన్నా లైవ్స్ అట్లా కండక్ట్ చేయండి అక్క అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. అండ్ సపరేట్గా అంటే లైవ్ కూడా సపరేట్గా చేయండి అక్క, యూపీఎస్సీ వాళ్ళకి సపరేట్గా, గ్రూప్ వన్ వాళ్ళకి సపరేట్గా, అట్లీస్ట్ వీక్లో టూ త్రీ టైమ్స్ అయినా మీరు లైవ్ చేయండి, అట్లా కొంచెం మీ ద్వారా మాకు గైడెన్స్ దొరుకుతుంది అని చెప్పేసి కూడా నేను మీ మెయిల్స్ చూసానండి. కొన్ని మెయిల్స్కి జస్ట్ ఒక సింగిల్ లైన్లో ఆన్సర్ చేస్తే సరిపోదు. సో అందుకని చెప్పేసి నేను కుదిరితే ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. మీరు అందరు అడిగిన డౌట్స్ అన్నీ నేను చూశాను, కాకపోతే మెయిల్స్కి రిప్లై ఇచ్చేంత టైం అయితే లేదండి. ఈ ఒక్క వన్ వీక్లో I got literally one twenty emails. ఒక్కసారి అజూమ్ చేసుకోండి, నా సైడ్ నుంచి కూడా ఆలోచించండి, నేను ఖచ్చితంగా రిప్లైస్ ఇస్తానండి. చాలా వరకు నేను ఇచ్చాను, కొన్ని ఇంకా ఇంకా ఫార్టీ ఏమో పెండింగ్లో ఉన్నాయన్నమాట. వాటన్నిటికీ కొన్నిటికి వీడియో is ఖచ్చితంగా అవసరం అనమాట. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కొంచెం కోపానికి రాకండి. కమెంట్ సెక్షన్లో అక్క మీరు మా మెయిల్స్కి ఇంతకు ముందర రిప్లై ఇస్తలేరు అని చెప్పి అని కూడా కొంతమంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అడుగుతున్నారు, చెప్తున్నారు కూడా. So please try to understand మా ఫ్రమ్ my side. అయితే ఇంకొంతమంది అడుగుతున్నారు, అక్క మీరు ఎన్సీఈఆర్టీస్ యూపీఎస్సీ వాళ్ళవి ఎవరో తీసుకున్నాను రీసెంట్గా అని చెప్పేసి అన్నారు కదక్క, అవి కేవలం యూపీఎస్సీకేనా, మీరు గ్రూప్ వన్కి ఏమైనా వాడారా అక్క అలాంటివి అని చెప్పేసి అడిగారు. నేను ఒక two years three years back నుంచి కూడా సేమ్ చెప్తున్నానండి. ఎన్సీఈఆర్టీస్ అనేటువంటిది అది whatever the exam it is, whether it is U P S C or group one or group టూకి కూడా ఎన్సీఈఆర్టీస్ అనేటువంటివి బేస్ థింగ్ అనమాట. మీరు ఇంకా ఎవరినైనా అడగండి, అంటే ఫస్ట్ స్టాండర్డ్ బుక్స్ చదవాలి అని అంటారు, కానీ స్టాండర్డ్ బుక్స్ కంటే ముందు ఎన్సీఈఆర్టీస్ అనేటువంటిది ఖచ్చితంగా చదవాలండి. అదే మనకు బేసిక్స్ అనేటువంటిది స్ట్రాంగ్గా వచ్చేలా చేస్తుంది అనమాట. సో ఇది గ్రూప్ వన్కి కూడా నేను ప్రాక్టీస్ చేశానండి. ఈచ్ అండ్ నాకు ఫస్ట్లో తెలిసేది కాదు ఎన్సీఈఆర్టీస్ని కూడా ప్రాక్టీస్ చేయాలి అని చెప్పేసి. నేను ఎన్సీఈఆర్టీస్ వెనకాల మనకు ఈ అంటే ఈచ్ చాప్టర్ వెనకాల మనకు క్వశ్చన్స్ ఉంటాయి కదా, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిల్ ఇన్ the blanks ఉంటాయి, అండ్ మనకు కొన్ని చిన్న షార్ట్ ఆన్సర్స్ ఉంటాయి, కొన్ని లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ కూడా ఇస్తారు. ఒకసారి మీరు చూడండి. సో నేను అవే చూసేదాన్ని. అండ్ నేను చెప్పాను కదా ఒక యాప్ ఫాలో అవుతానని, సో యాప్లో నేను అన్ని each and every question and answer అట్లా చూసేదాన్ని అనమాట. అట్లీస్ట్ మనకు మెయిన్స్ ఒకవేళ మెయిన్స్ క్లియర్ అయితే, సారీ ప్రిలిమ్స్ క్లియర్ అయితే మెయిన్స్ రాసేటప్పుడు మనకు ఒక క్వశ్చన్కి ఆన్సర్ మోడల్ ఆన్సర్లా యూజ్ అవుతుంది అని చెప్పేసి నా ప్రిపరేషన్ స్టార్టింగ్లోనే నేను ఇది అలవాటు చేసుకున్నాను. కానీ మధ్యలోకి వచ్చిన తర్వాత నాకేం అర్థమైందంటే ఫస్ట్ అటెంప్ట్ అయిపోయిన తర్వాత సో మన ఎన్సీఈఆర్టీస్ కూడా మనము క్విజ్ లాంటి అట్లాంటివి ఏమైనా మనం చెయ్యాలి, ప్రాక్టీస్ చేయాలి అని అనిపించి నేను బుక్స్ అయితే తెప్పించుకున్నానండి. అది యూపీఎస్సీకనే కాదు, నేను అంటే నేను యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నప్పుడు తెచ్చుకున్నాను కాబట్టి అది నాకు గ్రూప్ వన్కి కూడా యూజ్ అయిందనమాట. అంటే మనము లేటెస్ట్ లేటెస్ట్ ఇయర్ తెచ్చుకోవాలంటే ఇప్పుడు సపోజ్ మీరు ఈ టైంలో కనుక మీరు చదవాలి అని అనుకుంటే లేటెస్ట్ ఇయర్ తెప్పించుకోండి. నాకు యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఆల్రెడీ ఓల్డ్ ఎడిషన్ ఉంది కాబట్టి నేను ఇంకా కొత్త ఏం తెచ్చుకోలేదన్నమాట. ఎందుకంటే ఒకవేళ నాకు అప్పటికే కొంచెం ఐడియా ఉండిందనమాట మెయిన్స్ నేను వెళ్తాను అని చెప్పేసి. సో అందుకని ఎక్కువ మనీ అన్నెసరీగా ఎక్కడ పడితే అక్కడ పెట్టలేదండి నేను. కావాలి, ఇది నాకు ఖచ్చితంగా కావాలి, ఒకవేళ ఇది నాకు లేకపోయినా కూడా నాకు ఓకే వేరే ఇంకేమన్నా సోర్స్ ఉంటుంది అని అనుకున్న వాటికైతే నేను ఎక్కువ మనీ ఖర్చు పెట్టలేదు. అండ్ న్యూ ఎడిషన్స్ కూడా నేను మ్యాక్సిమం తీసుకోలేదు, ఆల్రెడీ ఉన్న వాటితోటే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా కొత్తగా కొత్త క్వశ్చన్ పేపర్స్ చూడాలంటే నేను నెట్లో సెర్చ్ చేసేదాన్ని అనమాట.
సో ఇది సో ఎక్కడైనా సరే మనీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఓకే మేము ఫలానా ఈ సోర్స్ ఇది ఫాలో అవ్వాలనుకుంటున్నాం, is this correct or wrong అని చెప్పేసి అడగండి మీకు తెలిసిన వాళ్ళని. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే పక్కన హైప్ అని ఒకటి కనిపిస్తుందండి. మీరు అంటే ఛానల్ని సపోర్ట్ చేద్దామని అనుకుంటే జస్ట్ ఒక హైప్ అనేటువంటి బటన్ని క్లిక్ చేయండి. ఇంకా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి. Bye bye, take care.